రాష్ట్రంలో మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించాలనేటువంటి ధ్యేయంతో ఒక పక్కన రాష్ట్ర బడ్జెట్లో పెద్ద ఎత్తున దాదాపు 19,000 కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించడమే కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవసరమైనటువంటి ప్రతి ఒక్క సదుపాయాన్ని కల్పిస్తూ ఒక పక్కన పేదవాడు అవసరమైనప్పుడు దొరకనటువంటి ట్రీట్మెంట్ కోసం కార్పొరేట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకుంటే వారు నిరసహాయులుగా ఆర్థికంగా చితికిపోకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా వైద్య సదుపాయాల కోసం ఆర్థికంగా వాళ్ళందరినీ కూడా ఆదుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత 8 నెలల నుంచి దాదాపు 1,85,00,000 రూపాయలు ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పేదవారికి అవసరమైనటువంటి వైద్య సదుపాయాల కోసం అందించడం జరిగింది. అంతేకాకుండా ఎల్ఓసి ద్వారా ఎవరైనా కనీసం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చూసేటువంటి పరిస్థితి లేనటువంటి వాళ్ళు, వాళ్ళకి అవసరమైనటువంటి ఖర్చు ఏదైనా ఉంటే ఆ ఇండెంట్ తీసుకుని వస్తే వెంటనే ఎల్ఓసి ద్వారా దాదాపు ఇప్పటికీ దాదాపు ఈ రోజు 12,42,000 ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యమంత్రి సహాయాన్ని ద్వారా 16 లక్షలు ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు మొత్తం 1,85,00,000 రూపాయలు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత 6 నెలల నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పేదలకు అందించడం జరిగింది. చాలా సంతోషం ఈరోజు చూస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో అవసరమైనటువంటి వైద్య సదుపాయాలు లేకపోవడం అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా పేదవారు చితికిపోకూడదనేటువంటి ఆలోచనతో ఈరోజు ఎంతో పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి ఈ ఆర్థిక సహాయానికి రెండు చేతులెత్తి హృదయపూర్వకంగా ఆయన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. నిన్న ఒక లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం నిన్న 10 లక్షల రూపాయలు ఇచ్చాం. అంటే 38 లక్షల రూపాయలు ఇప్పటికీ ఎల్ఓసి ద్వారా ఇప్పుడు ఈ రోజు ఇచ్చినట్టు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా దాదాపు 16 లక్షల రూపాయలు ఈ రోజు వరకే దాదాపు కనీసం 50 లక్షల రూపాయల వితరణ జరిగింది. టోటల్గా ఇప్పటి వరకు 1,81,00,000 రూపాయలు మన నియోజకవర్గంలో పేదల కోసం వాళ్ళ వైద్య సదుపాయాల కోసం ఖర్చు పెట్టడం జరిగింది.